Welcome to TPN news. ఈరోజు కొత్తగూడ మండలంలోని వెలుబెల్లి గ్రామంలో 5 కోట్లతో నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనులను, అదేవిధంగా ఎదులపల్లిలో 5 కోట్ల 80 లక్షల రూపాయలతో నిర్మిస్తున్న బీటీ రోడ్డు పనులను ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క.
ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ వానాకాలం వస్తే ప్రజలు వాగులు దాటాలంటే ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉండేవారని, ప్రాణాలు కోల్పోయిన ఘటనలు కూడా ఉన్నాయని, వాటిని దృష్టిలో పెట్టుకుని ప్రజల కోరిక మేరకు ఇక్కడ బ్రిడ్జిని మంజూరు చేశామని చెప్పారు. కాంట్రాక్టర్లు నాణ్యతా ప్రమాణాలు పాటించి పనులను చేపట్టాలని మంత్రివర్యులు సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు మరియు ఇతరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆ రోజే మనము ప్రపోజల్స్ అప్పటి నుంచి తయారు చేసి పంపించినా కూడా రాలేదు. కానీ నేను ఈ శాఖ మంత్రిగా, ఈ బాధ తెలిసిన వ్యక్తిగా వెంటనే మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఎలక్షన్ల కోడ్ ఉన్న సందర్భంగా మన వర్క్ను కంప్లీట్ చేసుకోలేకపోయినాం. ఇప్పుడు తొందరలోనే కంప్లీట్ చేసుకొని రాబోయే భవిష్యత్ తరాలకు మంచి రోడ్డు రవాణా వ్యవస్థను మెరుగుపరచడం కోసం పంచాయతీరాజ్ శాఖ నుంచి 5 కోట్లు ఇవ్వడం జరిగింది. నాకు కూడా చాలా సంతోషం. ఈ ప్రాంతంలో మరి మొదటి నుంచి కూడా తిరిగిన వ్యక్తిగా, ఈ ప్రాంత గ్రామాలన్నీ తెలిసిన వ్యక్తిగా, ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తిగా నాకు ఒక అవకాశం, ఈ రాష్ట్రంలో మంత్రిగా అయ్యే అవకాశం వచ్చింది కాబట్టి ఈ యొక్క సేవ చేసే భాగ్యం ప్రజలందరూ కలిగించారు కాబట్టి దానికి మరి సార్థకత చేయడం కోసం ఈరోజు ప్రజల ప్రాణాలను కాపాడుకోవాల్సినటువంటి స్థానంలో ఈ యొక్క బ్రిడ్జిని శాంక్షన్ చేయడం జరిగింది. అధికారులు కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి నాణ్యతతో కూడినటువంటి, చాలా చోట్ల బ్రిడ్జిలు కుప్పకూలిపోతున్నాయి. అధికారులు అశ్రద్ధ చేస్తే ఖచ్చితంగా అధికారుల మీద, కాంట్రాక్టర్ కంటే ముందు అధికారి మీద చర్యలు తీసుకుంటాం, తర్వాత కాంట్రాక్టర్ మీద చర్య తీసుకుంటాం. గతంలో కూడా మరి ములుగు ఏరియాలో గత 5-6 సంవత్సరాల క్రితం చేసినా కూడా ఎక్కడెక్కడ కూలిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు మన ప్రభుత్వంలో క్వాలిటీ మెయింటైన్ చేయాలి, ప్రతి ఒక్క అధికారి కూడా జాగ్రత్తగా పనిచేయాలని తెలియజేస్తున్నాను.